Shiva Shiva తాండవాడెడమ్మా కైలాస సంగిరిపై Shiva Shiva తాండమాడెడమ్మా. Shiva Shiva తాండమాడెడమ్మా కైలాస సంగిరిపై Shiva Shiva తాండమాడెడమ్మా. సరసన చాకని పార్వతి ఉండగా మెడలో నాగు దగదగ మెరియగా. సరసన చాకని పార్వతి ఉండగా మెడలో నాగు దగదగ మెరియగా. Shiva Shiva తాండమాడెడమ్మా కైలాస సంగిరిపై Shiva Shiva తాండమాడెడమ్మా. సిగలో గంగధార విడవంగ సరస్వతీదేవి వీణ మీటగా. సిగలో గంగధార విడవగా సరస్వతీదేవి వీణ మీటగా. తప్పక బ్రహ్మ తాళము వేయగా తప్పక బ్రహ్మ తాళము వేయగా. తాదిమి తకదిమి దిమి దిమి తకదిమి తాదిమి తకదిమి దిమి దిమి తకదిమి. Shiva Shiva తాండమాడెడమ్మా కైలాస సంగిరిపై Shiva Shiva తాండమాడెడమ్మా. గజశూలము పట్టిన Shiva గజశూలము పట్టిన Shiva నంది వాహనము ఎక్కిన Shiva నంది వాహనము ఎక్కిన Shiva. నాగాభరణములు ఊదే Shiva నాగాభరణములు ఊదే Shiva పులి చర్మాన్ని చుట్టే Shiva పులి చర్మాన్ని చుట్టే Shiva. Shiva Shiva తాండమాడెడమ్మా కైలాస సంగిరిపై Shiva శివతాండమాడెడమ్మా. Shiva శివతాండమాడెడమ్మా. కైలాస సంగిరిపై Shiva శివతాండమాడెడమ్మా. ఓం నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.